నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఈస్ట్ ఫేసింగ్తో ఉన్న two BHK group house అండి. కార్ పార్కింగ్ ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ వస్తుంది ఇది. ఇంటి ముందు కూడా చాలా వరకు ఎక్కువ బాల్కనీ మోడల్లో విడిచిపెట్టారు. వెడల్పు మనకి మూడు అడుగులు ప్లస్ వచ్చింది, పొడవు అయితే చాలా వచ్చింది. తక్కువ బడ్జెట్లో చాలా పెద్ద హౌస్ అయితే మనకి ఇక్కడ అందుబాటులోకి వచ్చింది. రైట్ సైడ్ కూడా మనకి హాల్ అంత స్పేస్ ఉందండి. నార్త్ ఈస్ట్లో అయితే పూజ కోసం చిన్న బాక్స్ మోడల్ యూజ్ చేస్తున్నారు. వెంటిలేషన్ కూడా చక్కగా ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ కూడా మనకి ఆల్మోస్ట్గా ఇంకొక పెద్ద హాల్ అంత స్పేస్ అయితే కనిపిస్తుందండి. డబల్ హాల్ సైజ్ అని చెప్పొచ్చండి. రెగ్యులర్గా మనం ఎంత పెద్ద ఫ్లాట్ చూసినా సరే ఇంత పెద్ద హాల్ అయితే ఉండదు. ఒక పదిహేను వందల ఎస్ఎఫ్టీ ఫ్లాట్కి ఎంత ఉంటుందో దానికన్నా ప్లస్సే వచ్చింది. లక్కీగా ఇది రోడ్డు వైపు మనకి బిగ్ సైజులో బాల్కనీ వచ్చిందండి. వెడల్పు ఇంచుమించు మనకి ఎనిమిది తొమ్మిది వచ్చింది. పొడవు కూడా మనకి పన్నెండు వరకు వచ్చింది. చాలా పెద్ద బాల్కనీ, సిక్స్ బై సిక్స్ దివానా రెండు వేసేయచ్చు అక్కడ. అంత పెద్ద బాల్కనీ రోడ్డు వైపు, మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ సైజు కూడా లార్జ్ స్కేల్కి ప్లస్ ఉందని చెప్పొచ్చు. సిక్స్ బై సిక్స్ ఉందండి. అయినా సరే మనకి ఇంకొక సిక్స్ బై సిక్స్ పడుతుంది అన్నట్టుగా స్పేస్ అయితే కనిపిస్తుంది. మంచి వెంటిలేషన్ అయితే పాస్ అవుతుంది. ఇది సెకండ్ ఫ్లోర్ కాబట్టి. ఈ చివరిలో అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. అటాచ్డ్ బాత్రూమ్ సైజు కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. వాషింగ్ మిషన్ కూడా పెట్టి యూజ్ చేసుకుంటున్నారు. ఇండియన్ మోడల్ ఉందండి, కావాలంటే మనం అప్గ్రేడ్ చేసుకోవచ్చు. గాలి వెలుతురు చాలా చక్కగా అయితే పాస్ అవుతుంది. ఈస్ట్ ఫేసింగ్ కంప్లీట్ ఓపెన్తో వచ్చింది, రెండు వైపులు ఓపెన్ వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా మనకు సెకండ్ బెడ్రూమ్ కన్నా పెద్ద సైజ్ వచ్చింది. బిల్డింగ్ క్వాలిటీ అయితే బాగుందండి. రోడ్డు మీద ఉంటుంది బిల్డింగు, థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. కార్ పార్కింగ్ ఉంటుంది. ఇదంతా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేసుకోవడానికి సెల్ఫ్లు ఉన్నాయి. ఈ చివరిలో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఇందులో అయితే వెస్ట్రన్ మోడల్ యూజ్ చేస్తున్నారు. రెండు బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ వచ్చిందండి. ఒకటి ఇండియన్ ఉంది, ఒకటి వెస్ట్రన్ ఉంది. ఒక పదమూడు వందల ఎస్ఎఫ్టీ ఫ్లాట్ తీసుకుంటే ప్రజెంటు ఎంతైతే స్పేస్ మనకు అప్ చెప్తారో అంత స్పేసెస్కి అయితే మనకి ఇది అనిపించింది. ఈ వాల్కి కూడా కొద్దిగా సెల్ఫ్లు అయితే ఉన్నాయండి. ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా హైలైట్ అని చెప్పొచ్చు. ఎల్ షేప్లో స్టవ్ బాల్ వచ్చింది. ఆపోజిట్లో ఎక్కువ సెల్ఫ్లు వచ్చాయి. మధ్యలో స్పేస్ కూడా మనకి చాలా ఎక్కువ స్పేస్ వచ్చింది. ఒక ఎనిమిది ఇంటూ ఆరు అంత స్పేస్ అయితే మధ్యలో ఉంది. ఇది మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. ఎంత పెద్ద ఫ్రిడ్జ్ అయినా సరే లోపల పెట్టుకోవడానికి అయితే స్పేస్ ఉంది. తక్కువ బడ్జెట్లో చాలా పెద్ద ఫ్లాట్ విశాలంగా దొరికిందని చెప్పొచ్చండి. రీజనబుల్ ప్రైసు. ప్రైస్ అయితే మెన్షన్ చేస్తున్నాము. తమ్మనేల్లోని కిందన మోర్ అనే ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే చాలా డీటెయిల్స్ ఉంటాయి. అవి ఒకసారి చెక్ చేయగలరు. అవి చూసిన తర్వాత విజిటింగ్ కావాలనుకుంటే దయచేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.